సొంత ఖర్చులతో వైద్యం చేయించుకున్నటువంటి దాదాపు యాభై ఒక్క మందికి ఇరవై ఐదు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులు మంజూరు చేయడం జరిగింది. ఆ చెక్కులన్నీ కూడా లబ్ధిదారులకు అందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ ఎన్టీఆర్ ఆరోగ్య సేవ ద్వారా అందిస్తున్నటువంటి వైద్య సదుపాయాలతో పాటుగా ఎవరైతే ఈరోజు వారి సొంత ఖర్చులతో వైద్య సదుపాయాలు పొందుతున్నారో అటువంటి వారికి కూడా ఆసరాగా నిలవాలనే ఒక సంకల్పంతో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. ఈరోజు ఇరవై ఐదు లక్షల తొంభై ఆరు వేలు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం తణుకు నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు మూడు కోట్ల ముప్పై రెండు లక్షల డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఐదు రూపాయలు సీఎం రిలీఫ్ ద్వారా లబ్ధిదారులకు అందించడం జరిగింది. ప్రభుత్వం వైద్యానికి, ఆరోగ్యానికి, విద్యకి పెద్దపీట వేస్తూ ఈరోజు బడ్జెట్లో కేటాయింపులు చేస్తూ అన్ని విధాలుగాను కూడా ఈరోజు ప్రజలందరికీ ఇటువంటి సదుపాయాలు అందించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ప్రజారోగ్యానికి పెద్దపీట వేయటం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు గతంలో గత ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి డబ్బులు ఇవ్వడం అనేది గత ప్రభుత్వంలో అరకొరగా ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా రాష్ట్రంలో ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం, ప్రజా ప్రజల ఆరోగ్యం కోసం పనిచేస్తుందని సందర్భంగా తెలియజేసుకుంటూ తణుకు నియోజకవర్గంలో కూడా ఎవరైతే అర్హత ఉంది ఈ విధంగా వైద్య సదుపాయాలు పొందుతున్నారో వారు అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అండగా నిలబడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.